We want justice! We want justice! We want justice! We want justice! We want పోలీసుల దౌర్జన్యం! పోలీసుల దౌర్జన్యం!
మీ హోంమంత్రికి ఫోన్ చేయండి, రమ్మనండి వీసీని.
నాకు నాకు
మీరు ఎవరైనా కానీ తెలంగాణ రాష్ట్రంలో మీరు ఓటు సార్, మీరు ఓటు
లేదు, లేదు. చూసుకోండి. నన్ను అనవసరంగా ఆపొద్దు అంటున్నాను. ఏ బండి రా.
వీసీ రావాలి. చేతగాని వీసీ వెంటనే, చేతగాని వీసీ వెంటనే. Justice, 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 justice.
జరు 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 అమ్మ, జరు, సైడ్ జరు, సైడ్ సైడ్.
అర్ధరాత్రి పూట ఒక ముగ్గురు అగంతకులు వచ్చిండ్రు. మేము ఫైండ్ అవుట్ చేస్తే ఒకటి దొరికిండు. చాలా రిస్క్ మీద వాడు పారిపోతుండే కూడా మేము కలిసిపోయి పట్టుకున్నాము. మాకు సేఫ్టీ లేదు, ఒక వాల్ సరిగా లేదు, ఆడ సీసీ ఫుటేజ్ లేదు, లైట్ లేదు. మా వీసీ స్పందించలేదు. రాత్రి పన్నెండున్నర నుంచి మేము ఈ రోడ్డు పైన బయట ఇచ్చినాం, నిద్రాహారాలు మానుకొని. మాకు ఎవరు ప్రిన్సిపల్ సార్ వచ్చి కూడా మాకు ఎలాంటి న్యాయం చేయలేదు, మాకు ఏం చెప్పలేదు. వీసీ సార్ రావాలి, మాట్లాడాలి, మాకు ఏదో ఒకటి ఈ నుంచి కదులుతారు. మా విద్యార్థుల పవర్ ఏంటో చూపిస్తాం. ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఉద్యమానికి గడ్డ అన్నారు కదా, మరి మా మిన్నే ఇట్లా ఎందుకు చేస్తున్నారు సార్ వాళ్ళు?
బేసిక్ పాయింట్, ఒక క్రిమినల్ కి ఇచ్చే సేఫ్టీ కూడా అమ్మాయికి ఇస్తలేదు. ఇదే పిఎస్ తోసుకుంటూ వెళ్తుంది, అమ్మాయిల సేఫ్టీ లేదా? ఎవరిస్తారు ఇంకా అమ్మాయికి?
అసలు ఏం ఏం జరిగిందమ్మా నైట్? ఏం జరిగింది?
సార్ నేను నైట్ కంటిన్యూస్ గా వన్ వీక్ నుంచి ఎవరో శబ్దాలు వినిపిస్తున్నాయి వాష్రూమ్ లో. నిన్న నైట్ ఏంటంటే లక్కీగా త్రీ మెంబర్స్ కి అది ఐడెంటిఫై అవ్వడం వల్ల మేము రికగ్నైజ్ చేసి వెతికితే అది ఓన్లీ మేము అమ్మాయిల, మా మేల్ స్టాఫ్, సెక్యూరిటీ స్టాఫ్, ఇక్కడ ఉండే సెక్యూరిటీ స్టాఫ్ కలిసి ముగ్గురు వస్తే ఒక్కరిని పట్టుకున్నాం. అది మేము చేసిన పని, పోలీస్ ఏం చేస్తుంది? మిగతా ఇద్దరిని ఎప్పుడు పట్టుకుంటది?
ఎందుకు మాకు సపోర్ట్ చేస్తలేరు పోలీసు డిపార్ట్మెంట్?
అదే కదా. సో ఇది ఇప్పటివరకు జరిగింది.
మమ్మల్ని తోసేసి వెళ్తున్నారు.
అండ్ ఇక్కడికి ఏంటంటే మాకు యాక్చువల్ గా హాస్టల్ ఇక్కడ ఉండదు, మాకు ఉండాల్సిన హాస్టల్ క్యాంపస్ లో ఇక్కడ షిఫ్ట్ చేసినారు. మేము అప్పుడు వన్ మంత్ ప్రొటెస్ట్ చేసినాం, మాకు ఇక్కడ వద్దు, ఇది కంప్లీట్ అవ్వలేదు, మాకు ఇక్కడ వద్దు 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 అని అడిగినా కూడా లేదమ్మా వన్ మంత్ లో మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయితే మీరు ఇక్కడికి వచ్చేసండి అని అన్నారు. సరే అని వ్యవస్థ నమ్మే ఇక్కడికి వచ్చినాం, నమ్మే వచ్చినందుకు ఈ రోజు మా మా పరువుని బజార్లో పెట్టింది వ్యవస్థ.
మేము సీసీ కెమెరాస్ కావాలి మాకు రక్షణ అని అడిగితే ఈడేమైనా ఈడేమైనా జరిగిందా? జరిగిన రోజు చూస్తామన్నారు, జరిగిన దాకా చూసిండ్రు. మాకు సరే ఆ పర్సన్ దొరికింది కాబట్టి ఇంతవరకు వచ్చింది. ఒకవేళ పర్సన్ దొరకకుండా ఉంటే ఇదంతా అవుతుండేనా? రోజు వాడు రిపీట్ చేస్తుండే వస్తుండే. మాకేంటి రక్షణ? మా ప్రిన్సిపల్ సార్ ఇవ్వట్లేదు, మా వీసీ సార్ రావట్లేదు. రాత్రి పన్నెండున్నర నుంచి మేము అందరం ఇట్లానే కూర్చున్నాము. ఒక్కసారి వీసీ సార్ మా కోసమే కదా పని చేస్తున్నది. మా కన్న తల్లిదండ్రులు అంటే ప్రిన్సిపల్ సార్, వీసీ సార్ మాకే న్యాయం చేయకుంటే మేము ఎవరిని నమ్ముకోవాలి? ఈ విషయాలు మా ఇంట్లో తెలిస్తే మమ్మల్ని చదవనిస్తారా? మేము ఇంత చదువుకోవాలని ఇంత దూరం వచ్చి మాకు న్యాయం జరగకుంటే ఏం లాభం చెప్పండి మీరు? ఎవరు స్పందించకుంటే ఆ పర్సన్ పోడు. ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు కదా, ఫార్టీ ఎయిట్ అవర్స్ అయినా పోడు. మా విద్యార్థుల పవర్ ఏంటో చూపిస్తాం. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినాం, చదువుతో పాటు ఉద్యమాలు కూడా నేర్చుకున్నాం మేము. ఇప్పుడు తెలంగాణ వచ్చిందంటే విద్యార్థుల వల్లనే, కేసీఆర్ గట్ట దిగిందంటే విద్యార్థుల వల్లనే. ఒక విద్యార్థులు తలుచుకుంటే ఏం జరుగుతుంది అనేది ఈ రోజు కనిపిస్తుంది. ఎంత డిపార్ట్మెంట్ రాని ఇంకా పది వేలు దిగని పోలీస్ డిపార్ట్మెంట్ మా పవర్.